రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, స్థానికంగా ఎమ్మెల్యే మారాడు. ఇక మనకు బీఆర్ఎస్ పార్టీతో పనేముంది? ఇక ముందు మన పనులు ఏమవుతాయి? మన మాట ఎవరు వింటారు? ఈ పార్టీలో ఉండి లాభమేంటి అని మెజార్టీ నాయకులు బేరీజు వేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే పలువురు నాయకులు బీఆర్ఎస్ పార్టీని వీడి అధికార కాంగ్రెస్లోకి వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీలోకి వెళితే గౌరవంతో పాటు వారి పనులు చేసుకోవచ్చనే ఆలోచనలో నాయకులున్నారు. ఈ క్రమంలోనే నియోజకవర్గంలో మెజార్టీ నాయకులు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మధ్యవర్తిత్వం ద్వారా కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు చర్చలు జరుపుతున్నారు. ప్రధానంగా వికారాబాద్ మున్సిపాలిటీలో నాయకులు పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం 34 వార్డుల్లో కాంగ్రెస్ 7 స్థానాలు, బీఆర్ఎస్ 25 స్థానాలు, ఎంఐఎం, బీజేపీ ఒక్కొక్క స్థానాలు గెలుపొందారు. అయితే ఆ తర్వాత బీఆర్ఎస్ కాంగ్రెస్ కు చెందిన ఇద్దరు కౌన్సిలర్లు మృతి చెందారు. 32 మంది కౌన్సిలర్లలో కాంగ్రెస్ నుంచి ఒక కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీలోకి ఆ మధ్యకాలంలోనే వెళ్లడంతో వారి బలం 25కు చేరింది. ఇదే అదనుగా భావించిన బీఆర్ఎస్ నాయకులు అప్పటి ఎమ్మెల్యేతో విభేదాలకు తోడు వారి స్వప్రయోజనాల కోసం పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారు. ఇంకొంతమంది కౌన్సిలర్లు ఆ దిశగా చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. ఎమ్మెల్యే ప్రసాద్ కుమార్ స్పీకర్ అయ్యే క్రమంలో వికారాబాద్కు అన్ని విధాలుగా నిధులు వచ్చే అవకాశం ఉన్నందున త్వరగా పార్టీ మారితే వారి వార్డులను అభివృద్ధి చేసుకోవచ్చని భావిస్తున్నారు.